నంద్యాల పట్టణం సాయిబాబా నగర్లోని సన్ రైజ్ స్కూల్ నందు అయ్యప్ప స్వామి మాల వేసుకున్న విద్యార్థులను పాఠశాలల్లోకి అనుమతించకపోవడంతో స్కూల్ వద్ద నిరసన కార్యక్రమం బుధవారం చేశారు. స్వామి దీక్షలో ఉన్న చిన్నారులను పాఠశాలలోకి అనుమతించకపోవడంతో నంద్యాల సాయిబాబా నగర్లోని సన్ రైజ్ స్కూల్కి చెందిన విద్యార్థులను నలభై రోజులు ఇంట్లోనే ఉంటూ పూజలు చేసుకోవాలని పాఠశాల యాజమాన్యం సూచించడం పట్టణంలో చర్చనీయాంశమైంది. నంద్యాలలోని సాయిబాబా నగర్లో ఉన్న సన్ రైజ్ స్కూల్లో తేజేశ్వర్ రెడ్డి, తారకేశ్వర్ రెడ్డి ఇద్దరు చిన్నారులు చదువుకుంటున్నారు. ఇద్దరు అన్నదమ్ములు స్వామి మాల దీక్షలో ఉండడంతో పాఠశాల యాజమాన్యం వ్యతిరేకిస్తూ యూనిఫామ్ లేకుండా స్కూల్కి రాకూడదని, స్వామి మాలలో ఉన్నారని, నలభై రోజులు ఇంట్లో పూజలు భజనలు చేసుకోవాలని చెప్పడంపై కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోయింటే నలభై ఒక్క రోజు ఇంట్లో ఉండాల్సిందే కదా వీళ్ళు.
అలా అని ఏం కాదు సార్, నెల రోజులు ఇంట్లో పెట్టుకొని పూజలు చేయించుకోండి అనడం తప్పు. అలా ఏడు రోజులు ఈరోజు
ఆయన ఎట్లా మాట్లాడు స్వామి? ఇంట్లో పెట్టుకుని పూజలు చేసుకోండి అంటే వాళ్ళు పూజలు చేసుకొని కదా స్వామి.
ఇంట్లో చే- ఇంట్లో నెల రోజులు ఇంట్లో ఏం సార్, నెల రోజులు ఇబ్బంది కదా సార్ అన్నాను.
పూజలు చేసుకోవాలో వ్రతాలు చేసుకోవాలో వాళ్ళ ఇష్టం అది.
అంటే పూజలు చేయించుకోమ్మా నెల రోజులు అన్నారు.
స్కూల్కి వచ్చినప్పుడు ఒక స్టూడెంట్గా తప్పు చేస్తే టీచర్స్ నిందించే హక్కు వాళ్ళకు ఉంది. అంటే స్టూడెంట్స్ కొడతారేమో అందుకు స్కూల్కి రానియమంటే అది ఎట్లయితారు స్వామి? కరెక్ట్.
మాల వేసుకున్న కారణంగా ఏడు రోజుల నుంచి పాఠశాల యాజమాన్యం అనుమతించకపోవడంతో తల్లిదండ్రులు రాష్ట్రీయ ధర్మ రక్షదళ్ను సంప్రదించారు. పాఠశాల వద్దకు రక్షదళ్ జిల్లా అధ్యక్షుడు నవీన్ గౌడ్ పలువురు చేరుకుని పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించారు. ఈ అంశంపై ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని, విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. సన్ రైజర్స్ స్కూల్ యాజమాన్యం ఇలా ప్రవర్తించడం సరైంది కాదన్నారు. జరిగిన ఘటనపై జిల్లా విద్యాశాఖ అధికారికి ఫిర్యాదు చేస్తామని, మరికొన్ని పాఠశాలల్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఏ రాజ్యాంగం మనకి హక్కు కల్పించింది అని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాము. విద్యాశాఖ మంత్రి గారు కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయి అన్ని విద్యా సంస్థలు కూడా మీరు పిలుపునియాలి. హిందువులు దీక్షలు తీసుకొని స్కూళ్ళకు వస్తే ఎక్కడ కూడా వెనక్కి పంపించాలనేటువంటి ఆంక్షలు లేవు. అవి మీరు విద్యాశాఖ మంత్రి గారు కూడా వీటిపైన స్పందించి ఏవైతే స్కూల్స్ ఇంకా చాలా ఉన్నాయి నంద్యాల పట్టణంలో వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. దయచేసి మీ పిల్లలు స్కూళ్ళకి వెళ్తుంటే దీక్ష తీసుకొని రావద్దన్న వాళ్ళందరూ కూడా మా నెంబర్ నోట్ చేసుకోండి. Nine one triple zero double one seven four seven, తొంభై ఒకటి మూడు సున్నాలు పదకొండు ఏడు నాలుగు ఏడు. ఈ నెంబర్కి ఒక్క ఫోన్ చేయండి, మీ ప్రాబ్లం మాకు తెలియజేయండి. మేము ఏ స్కూల్ యాజమాన్యం అయితే స్కూల్ పిల్లలను బయటికి పంపించిందో మేము ఆ స్కూల్ యాజమాన్యంతో మేము మాట్లాడతాము. ఎండోమెంట్ విద్యాశాఖ మంత్రికి అలాగే విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా మేము కన్సల్ట్ అవుతాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.